హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ లక్షవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. లక్షవారం అనేసరికి కొంతమంది థర్స్డే అని ఇంగ్లీష్లో అంటారండి, అలాగే గురువారం కూడా అంటారు. గురువుకు సంబంధించిన వారం అనుకునేసరికి ఈరోజు లక్షవారం అంటే లక్ష్మీదేవి వారంగాను గురువారంగాను మనం అంటూ పిలుస్తూ ఉంటాం కదండి. ఇవాల్టి వ్లాగ్లో మా ఇంట్లో ఎలా మేము వంట అది చేసుకున్నాము అన్నది షేర్ చేస్తాను. ముందైతే పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకోగానే ఇంకా మనకేమనిపిస్తూ ఉంటుంది, మనం వంటలోకి అయితే వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇవాల్టి వంట అయితే కొంచెం స్పెషల్గానే చేసుకుందాం అనుకుంటున్నానండి. నన్ను చాలామంది అడిగారు, మీరు ఇంతకు ముందు అరిసెలు చేశారు కదండి, పాకంతో పని లేకుండా అని చేసుకున్నారు కదా, అది బాగా కుదిరిందా కుదిరిందా అని చాలామంది అడిగారండి. నిజంగానే బాగా కుదిరింది. అందుకే ఇంకా రెండోసారి కూడా ఇవాళ చేద్దామని అనుకుంటున్నాను. నిజంగానే అరిసెలు అనేసరికి పెద్ద పని అనుకుంటామండి. అలాగే మనకి పాకం సరిగ్గా కుదరకపోయినా సరే మనకు చీరేస్తూ ఉంటుంది. ఇంక ఇవాళ ఇడ్లీలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను, అరిసెలు చేసుకుందాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి మనం ముందే ఏం నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు అరిసెలు చేసేసుకోవచ్చండి. అలాంటి రెసిపీయే ఇప్పుడు ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. అది ముందు కూడా నేను షేర్ చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి ఆ రోజు కూడాను. ఇవాళ కూడాను కొంచెం అరిసెలు అనేసరికి కొంచెం నూపప్పు ఉందండి. మనకి అరిసెలు మామూలుగా కన్నా నూపప్పుతో అరిసెలు బాగుంటాయి కదండి. దానికోసం ఇంకా నూపప్పు కొంచెం అయితే ఉంది, వరిపిండి ఆల్రెడీ ఎక్కువే ఉందండి. ఈ పొడిపిండితోనే నేను చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఈ పొడిపిండి అంటే మనం బియ్యం నానబెట్టకుండా పాకంతో పని లేకుండా అరిసెలు ఎలా చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. మనకి అరిసెలు అనేసరికి నూపప్పు లేకుండా మరీ ప్లెయిన్గా ఉంటే మనకి బాగోవని నాకు అనిపిస్తుందండి. దానికోసం ఇంకా నూపప్పు కూడా ఇంట్లో ఉండడంతో ఇంక ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకుందామని అనుకుంటున్నాను. అలాగే ఇడ్లీలు అన్నాను కదండి, ఇడ్లీలు కుక్కర్ అయితే తీసేసుకున్నాను ఇడ్లీలు పెట్టుకోవడం కోసం. ఇంకా ఇడ్లీ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, నూనె అది కాకపోతే ఇంకా అరిసెలు కూడా చేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా రెండు స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. స్టార్ట్ చేస్తూ అది మీకు ఇందులో షేర్ చేస్తాను, పదండి. ఇప్పుడు చూడండి, అరిసెలు అనగానే వరిపిండి తీసుకున్నాను కదా, పొడిపిండి. దానికోసం ఇంకా గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. బెల్లం అది మనం కరగపెట్టుకోవాలండి ఫస్ట్ అయితే. నేను కొంచెం పొయ్యి అయితే వెలిగించేసుకొని ఒక ప్యాన్ అది ఇలా పెట్టుకుంటున్నాను. దీంట్లో బెల్లం మనం ఎంత తీసుకుంటామో పిండి అంత బెల్లం ఉండేటట్టు ఇంచుమించు తీసుకోవాలండి.
అంటే ఏం లేదండి, మనం ఒక కప్పు అయితే మనం వరిపిండి తీసుకుందాం అనుకున్నప్పుడు సరిగ్గా ఒక కప్పు బెల్లం ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. మనం స్వీట్ ఇంకొంచెం తినాలి అని అనుకున్నప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు. అలాగే నీళ్ళు క్వాంటిటీ కూడాను మనం ఒక కప్పుకి ఒక కప్పు పైన కొంచెం వేస్తే సరిపోతుంది. మరి బొటాబొటిగా కాకుండా కొంచెం వేస్తే సరిపోద్ది. ఇప్పుడు బెల్లం అన్నాను కదా, ఇది ఉజ్జాయింపుగా మనం ఎంతైతే తీసుకుందామని అనుకుంటున్నామో పిండి దానికి తగ్గట్టు ఒక కప్పుతో ఇలా ముక్కలు వచ్చినట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను 1 కప్తో చేద్దాం అనుకుంటున్నానండి. వరిపిండి 1 కప్పు వేసుకుందాం అనుకుంటున్నాను. దానికి తగ్గట్టే ఇలా బెల్లం అది తీసుకున్నాను. అలాగే వాటర్ కూడా తీసుకున్నాను. ముందు బెల్లం అయితే బాగా కరగబెట్టేసుకున్నానండి. ఇలాగా చూసారు కదా, మనకు పొంగు రాగానే బెల్లం అది కరిగిపోతూ ఉంటుంది. కాకపోతే ఇలాగే మనం డైరెక్ట్గా వేసేయకూడదండి. మనం ఎప్పుడైనా సరే బెల్లం ఇలా కరగబెట్టి కొంచెం వెయిట్ చేసి మనం ఇలా మొత్తం కరిగిపోయినంత వరకు ఉన్నాక దీన్ని ఒక స్ట్రెయినర్ సాయంతో మనం మొత్తం వడకట్టుకోవాలండి. దానికోసం ఇంకా వెయిట్ చేసి మొత్తం ఇలా మనం బెల్లం కరిగినంత వరకు ఉన్నాక ఇక్కడ చూసారు కదా, పక్కనే ఒక మూకుడు అయితే చిన్నది పెట్టుకున్నాను. దాంతో ఒక స్ట్రెయినర్ పెట్టేసుకొని మొత్తం ఇలా ఇందులో ఏమైనా ఊకలున్నా రాళ్ళున్నా అది అడుగున రాళ్ళు ఇది ఏదైనా ఉన్నా సరే మనకు గరుగ్గా ఏదైనా తగిలినట్టు ఉన్నా సరే అడుగున ఉండిపోతుంది కదా. అలా ఊకలు అవి బెల్లంలో ఎక్కువ ఉంటాయండి. అలాంటివి ఏమైనా ఉన్నా సరే ఇలా దుమ్ము ధూళి మనకి అన్నీ కూడా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాయి. ఎక్కువ ఊకలే అనిపిస్తూ ఉంటాయండి, బెల్లంలో ఉంటాయి కదా. అది ఇలా మనం స్ట్రెయిన్ చేసేసుకుని మళ్ళీ అదే ప్యాను అదే ఇది పెట్టేసుకుని ఒక్కసారి దాంట్లో ఇది మళ్ళీ మనం వేసేసుకోవాలండి. ఒక్క మరుగు రాగానే మనకి మనం పిండి ఎప్పుడు యాడ్ చేసుకోవాలి ఏంటి అన్నది ఇప్పుడు మీరు చూస్తే అర్థమవుతుంది. మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుందండి. ఇప్పుడు చూసారు కదా, మనం అంతా ఇలా వేసేసుకున్నాం. ఇందులో ఈ కప్పు పిండి తీసుకున్నాను కదా, ఈ కప్పులో పావు కప్పు నేను గోధుమ పిండిను, ముప్పావు కప్పు వరిపిండి తీసుకున్నాను. మొత్తం కలిపి 1 కప్పు అండి. మనం ఇదే కొలత పెట్టుకోవాలి. పావు కప్పు కొంచెం తగ్గించి, అదే పావు కప్పు వేసానులేండి గోధుమ పిండి వరిపిండి కలిపి 1 కప్ అయింది. అది మొత్తం ఇలాగా మనం కలిపేసుకోవాలి. ఉట్టి వరిపిండే కాదండి, గోధుమ పిండి వేస్తేనే మనకి కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా మనకి తగులుతూ ఉంటుంది. ఇంకా చూసారు కదా, మనం తీసుకున్న నీళ్ళ బెల్లం అన్నీ కూడా కరిగిపోయాక ఇలా 1 కప్పు పిండి అంటే గోధుమ పిండి వరిపిండి, పావు కప్పు గోధుమ పిండి వరిపిండి ముప్పావు కప్పు కలిపింది ఇందులో వేసేసుకొని బాగా మనం ఇందులో దగ్గర పడినంత వరకు ఇలా తిప్పేసుకోవడమేనండి. ఇంకా వంట అనేసరికి మనకి రకరకాలుగా చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. అందులో అరిసెలు కూడానండి, ఇదేమైనా పాకం తేడా వస్తే మనకి నూనెలో చీరిపోవడం కానీ మళ్ళీ తర్వాత కుదరకపోవడం కానీ అని ఎక్కువ అరిసెల్లోనే మనం ఆలకిస్తూ ఉంటాము. అలాగే బిగ్ ప్రాసెస్ అని కూడా అంటామండి. ఎందుకంటే బియ్యం నానపెట్టుకోవాలి, మళ్ళీ ఆరబెట్టుకోవాలి, దాన్ని పొడి చేసుకుని మళ్ళీ కలుపుకుంటూ ఉంటాం కదా. ఇది అలా కాకుండా ఇలా తీసుకుని వచ్చి పెట్టుకున్నది చూడండి, చల్లారనివ్వాలి దాన్ని. ఈలోగా మూకుళ్ళో నూనె కూడా వేసుకుంటున్నాను. మనం కొంచెం గట్టి పడిపోయాక దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారినంత వరకు ఉంచుకోవాలి.
ఇప్పుడు నూనె కాగిపోయే లోపల నేను ఇడ్లీలు కూడా పెట్టేసుకుందామని ఇంకా వరుసగా ఇడ్లీలకి అయ్యి సర్దుకుంటున్నానండి. ఇవాళ కూడా ఇడ్లీలే రుబ్బు ఉండడంతో ఇంక ఇడ్లీలు పెట్టేసుకుందాం అనుకుంటూ, అంటే ఒక పక్క మనం అరిసెలు చేసుకుంటున్న లోపల ఇది కూడా ఉడికిపోతే ఇవాళ మాకు మధ్యాహ్నం టిఫిన్ అయితే ఇడ్లీలండి. అంటే కొబ్బరి చట్నీతో బాగుంటుందని ఇంకా కొబ్బరికాయ కూడా ఇంట్లో ఉందండి. ఈ లోపల చల్లారిపోయింది. ఇడ్లీలు పెట్టుకునే లోపల నాకు అరిసెలు కూడా పిండి కూడా చల్లారిపోయింది. నువ్వులైతే ఇలా ప్లేట్లోకి మనం కొంచెం తీసుకుని ఇలా అటు ఇటు ఒత్తుకుని మనం కొంచెం నువ్వులు అయ్యి వేసుకొని పైన కింద మనం కవర్లో ఇలా మనం ఒత్తేసుకోవాలి. నార్మల్గా మనం అరిసెలు ఎలా చేస్తామో అలాగే. మీరు ఒక గమనించారో లేదో కానీ నేను ఇందులో నల్ల బెల్లం వాడాను కదండి. నల్ల బెల్లం అనేసరికి కొంచెం ప్యూర్ అనిపిస్తూ ఉంటుందండి. మరి ఇది ప్రాసెస్డ్ కాకుండా ఉన్నట్టు ఉంటుంది కొంచెం. ఈ బెల్లం అనేసరికి కొంచెం తాటి బెల్లం అన్న అంటారు, తర్వాత పాత బెల్లం అన్న అంటారు. కొంచెం ఇలా నల్లగా ఉన్నదే మంచిది అంటుంటారు కదండి. దానికోసమే ఇవే తెప్పించుకుంటున్నాము, ఇవే వాడుతున్నాము. ఇప్పుడు చూసారు కదండి, మొత్తం ఇంక ఒత్తేసుకుంటున్నాను. ఒక పక్క ఇడ్లీలు అయితే ఉడికిపోతుందండి. కొబ్బరి చట్నీ అన్నాను కదా, అది కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక పక్క ఇది ఏగిపోతూ ఉంటుంది, అది కూడా సైమల్టేనియస్గా అంటే రెండు ఒకసారి అయిపోద్దని ఉద్దేశంతో ఇంక ఇదైతే ఈరోజు పెట్టుకున్నానండి. ఇంక ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. అటేపు ఏదో తుఫాను అంటున్నారు, మా చెన్నై సైడ్ అయితే వర్షాలు అంటున్నారు. అందుకే ఇటేపు అంతా కూడా కొంచెం చల్లగా అనిపిస్తుంది. వర్షాలు ఏం లేవు కానండి, చలి ఒక్కసారే పెరిగిపోయిందని అనిపిస్తుంది. ఇంకా నూనె అయితే కాగిపోయిందండి. ఇంకా ఒక్కొక్కటి వేసేసుకుందామని ఇంకా చెక్ చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా నూనెలో ఇలా వేస్తే మనకి వెంటనే పైన తేలితే నూనె కాగిపోయినట్టు. ఒక్కొక్కటి మనం అరిసెలు, నార్మల్ అరిసెలు మనం ఎలా నూనెలో వేసేసుకుంటామో సేమ్ ఇది అలాగే వేసేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, నా అరిసెలు నూనెలో ఇలా ఏగిపోతున్నాయి. ఒక పక్క చేసేసుకుంటున్నాను, ఒక పక్క ఇడ్లీలు అయితే ఉడికిపోతున్నాయి. ఇవాళ వంట భలే భలే అనుకుంటున్నానండి. ఎందుకంటే అరిసెలు అనగానే పెద్ద ప్రాసెస్ వంట, ఇన్నాళ్ళు కూడాను దానికి కుదరవు, ఎంతో ఎక్స్పర్ట్ అయితేనే చేయగలం, మామూలు వాళ్ళని చేయలేము అని ఒక పెద్ద భ్రమలోనే ఇన్నాళ్ళు నేనున్నానని అనిపించిందండి. ఇవాళ నాకు చేసేసరికి చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి, టేస్ట్గా కూడా ఉన్నాయి అని అనిపించింది. ఎందుకంటే మనం చేస్తున్నప్పుడే తెలిసిపోతూ ఉంటుంది కదా మనకి. చూసారు కదా, కొంచెం పొంగులాగా వచ్చి మనం ఎప్పుడైనా సరేనండి వేసిన వెంటనే కదపకూడదు. తర్వాత మనకు కొంచెం నూనె పొంగు వచ్చి చల్లారాక, అదే కిందకి దిగాక పొంగు మనకి తీసేసుకోవాలి. ఇలాగే మనం ప్రెస్సింగ్ చేసుకుంటే నూనె అంతా వచ్చేస్తుందండి. ఇంకో జల్లెడతోనే, ఇంకో జాలిగరిటతోనే మనం ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు, లేకపోతే కిందకి తీసుకున్నా కూడా ప్రెస్ చేసుకోవచ్చు. నాకైతే నూనె కూడా అంటకుండా వచ్చింది. నార్మల్ అరిసెల్లో బాగా నూనె పీల్చేస్తుంది కదండి, మరి నాకైతే ఇది బాగా వచ్చిందండి. నూనె కూడా అస్సలు పీల్చలేదు, ఒక్క చుక్క కూడా నూనె లేకుండా అరిసెలు బాగా రెడీ అయిపోయి. ఇంకా నేనైతే అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగించేసుకుంటున్నానండి.
మరి మీలో ఎంతమందికి ఈ మెథడ్ తెలుసు అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ అరిసెలు బాగా ఉన్నాయా లేదా అన్నది కూడా మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. నా ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వాలన్నా సరే, నేను మరింత ఉత్సాహంగా పోస్ట్ చేయాలన్నా సరే మీ లైక్ కమెంటు నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే లాగ్స్లో అన్నీ కూడా యూస్ఫుల్గా ఉన్నవే నేను చూపిస్తూ ఉంటాను. మన దీనికి ఏదైనా ఇంపార్టెంట్ అనిపించింది నాకు తెలిసింది కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఈ కుకింగ్ వ్లాగ్సే కాదండి, మన లైఫ్లో కూడా మనం ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి అన్నది ఒక్కొక్క దగ్గర మనకు తెలుస్తూ ఉంటుంది. అది కూడా మనం ఈ వ్లాగ్స్లో అందరి వ్లాగ్స్ ఫాలో అవడం వలన కూడాను మనకు కొత్త ఉత్సాహం వచ్చినట్టు కూడా ఉంటుంది, ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఓ మోటివేషన్గా కూడా ఉంటుందండి. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు ఎప్పుడు కూడా మన ఇంట్లో మనం పని చేసుకున్నప్పుడు మనకే ఈ పని, మనమే ఇంత పని చేస్తున్నామని అనుకోకుండా ఇలాంటివి చూసినప్పుడు మనకి ఎవరింట్లో అయినా సరే ఇది తప్పదు అంటే మన పని మనం చేసుకోవడం తప్పదు అని ఒక మోటివేటివ్గా ఉండడం, ఒక మోటివేషన్ ఇస్తూ ఉండడం కూడా ఈ వ్లాగ్స్లో అందరికీ కూడా తెలియజేయగలుగుతున్నానండి. ఎందుకంటే మనం ఏదైనా సరే మనతో పాటు ఒక 10 మంది చూసినా మనల్ని మెచ్చుకున్నా సరే, ఒక ఈ పనిని మనం షేర్ చేయగలుగుతున్నామన్నా సరే ఆ మోటివేషన్ కూడా ఇంపార్టెంట్ కదా, అందుకు చెప్తున్నాను. మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ మా ఈ వ్లాగ్స్ ఎలా ఉన్నాయని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నేనైతే మొత్తం అన్నీ ఇలా ఒత్తేసుకుంటున్నాను. ఒక పక్క ఏగుతుండగానే ఇలా ఒత్తేసుకుంటున్నానండి మొత్తం కూడాను. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి. కాకపోతే కొంచెం మీకు కలర్ చేంజ్ తెలుస్తుందా? మనం మామూలుగా బెల్లం అది నల్ల బెల్లం అది వేసుకున్నాం కదా, ఈ బెల్లం వేసుకుంటే ప్యూర్గా ఉంటుందని అనిపిస్తూ ఉంటుందండి మామూలు బెల్లం కన్నాను. ఎల్లోయిష్ బెల్లం కన్నా అందులో కలర్ ఏమైనా కలుపుతారా, లేకపోతే దాన్ని కెమికల్సా, లేకపోతే అది ఏమైనా ప్రాసెస్డా, ఇన్ని రకాలు మనం అనుకుంటాం. ఇదైతే ఆర్గానిక్ బెల్లంలాగా ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, పైకి టెంప్టింగ్గా ఉంది. మనకి అరిసెలు అనేసరికి చాలా టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటుందండి. మిగతా స్వీట్లన్నీ ఒక ఎత్తు అండి, అరిసెలు అంటే ఒక ఎత్తు. ఈరోజు అరిసెలు చేయగలిగాను అంటే కూడా మీ మోటివేషను, మీ సపోర్టు ఇవే కారణం అండి. ఇవన్నీ కూడా నాకు ఇంకా కావాలి, మీ సపోర్ట్ కావాలి. ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ కూడా ఒకేలాగా నాకు కుదిరాయి. ఇంకా ఒకటి వేసుకోవడం బదులు రెండు కూడా వేసేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఇలా వేసేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు బాగా పొంగాయి, బాగా వచ్చాయి. నూనె కూడా ఇదే దీంతో తీసుకుని గట్టిగా నొక్కేసుకుంటే ఒక్క చుక్క కూడా నూనె ఎక్కువ పీల్చకుండా వచ్చాయండి. చాలా బాగున్నాయని అనిపించింది. అరిసెలు ఎంత ఈజీగా ఎంత సింపుల్గా మనం చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను.
ఇవాళ ఇంకా పూజ, వంట అన్నీ కూడా కొంచెం బిజీ బిజీగానేనండి. పొద్దున్న అరటికాయ పొడుని చేశాను, అలాగే వడియాలు అవి వేగించుకున్నాము. తర్వాత మధ్యాహ్నం మాత్రం మనం కొంచెం హెవీగానే అయిందని అనిపించిందండి. ఇడ్లీలే అన్న మాటే కానీ మనకి ఏదైనా ఇలాంటివి పలారాలైనా అరిసెలైనా సరే ఏదైనా సరే మనం ఏదైనా జంతికలు చేసుకున్నా సరే కొంచెం ఎక్స్ట్రాగా పని ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ మరి ఏం పర్వాలేదండి. ఇవన్నీ కూడాను మనం ఒక్కొక్క టైం కేటాయించుకుంటే మనం అన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే రెండు ఒకేసారి వేసేసుకున్నానండి, రెండు రెండు అంటే ముకుళ్ళు అలా నాకు ఒకటి వేస్తే కూడా సరిపోయిందని అనిపించింది. అందుకే ఇంకా రెండు ఒకేసారి వేసుకొని ఇంకా నేను అది వేగే లోపల చట్నీ అయితే ఇంకా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా వరుసగా అరిసెలు అయితే అయిపోయండి, అది లాస్ట్ వాయ. ఇంకా అంటే నేను ఫస్ట్ భయపడ్డానండి, రెండు ఒకసారి వేస్తే ఏమైనా రెండు కలిసిపోయి చీరిపోతాయేమో అలా అనిపించింది. చూసారు కదా, ఇంకా అన్నీ నాకు ఇలాగ వచ్చాయి. నేను వేసుకున్న ఒక కప్పు పిండికి అయితే నాకు ఇలా వచ్చాయండి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా. ఇంకా నూనె కూడా ఎక్కువ లేదండి. నేను తుంచినప్పుడు మీకు చూపిస్తాను. నార్మల్ అరిసెలో బోల్డ్ నూనె వస్తూ ఉంటుంది కదా, అలాగేం లేదు. ఒక్క చుక్క కూడా నూనె లేకుండా మనకి చాలా సూపర్గా అరిసెలు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చండి. నిజంగా సూపర్గా ఉన్నాయి. డెఫినెట్గా మీరు ట్రై చేసుకుని నాకు మీరు మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా ఇవ్వండి. ఇంకా నేనైతే చట్నీ చేసేసుకుంటున్నానండి. కొబ్బరి చట్నీకి కొంచెం ఇలా పల్లి దీంట్లో వేసుకుంటాను, శనగపప్పు వేసుకున్నాను, వేగించిన శనగపప్పు, మిరపకాయలు, కొంచెం ఉప్పు, కొబ్బరికాయ వేసేసుకొని రుబ్బేసుకున్నాను. తాలింపు అయితే వేసేసుకున్నానండి. తాలింపు మనం పోపు దినుసులు ఉంటాయి కదండి, అవి వేసుకొని కరివేపాకు వేసుకొని ఇడ్లీ అయితే రెడీగా సర్వింగ్ ప్లేట్లోకి ఇంకా తీసేసుకుందాం అనుకుంటూ ఇంకా రెడీ చేసుకున్నది ఇడ్లీలన్నీ ఒక్కొక్కటి తీసేసుకుంటున్నాను. ఇందులోనే మన రాగి పిండిని కలుపుకుంటే రాగి ఇడ్లీలు అవుతాయండి. కాకపోతే మనం తీసుకున్న డైట్ ఎప్పుడు రెగ్యులర్ డైటే ఉంటే మంచిది అనే ఉద్దేశంతో ఏది ట్రై చేయను. అన్నీ తెలిసినా సరేనండి, మనం ఇలా ఒక ప్లేట్ నిండా ఇలా మనం పెట్టుకుని ఈ మాత్రం ఎప్పుడు రెగ్యులర్ ఫుడ్డే ప్రిఫర్ చేస్తూ ఉంటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకుని ఇలా చట్నీతో అయితే కానిచ్చేసుకుంటున్నానండి. చాలా సూపర్గా ఇవాళ బౌల్ అయితే టెంప్టింగ్ బౌల్ లాగా అనిపించిందండి. ఎందుకంటే అరిసి స్వీటు, హాటు, తర్వాత ఇడ్లీ. మన కొబ్బరి చట్నీ ఎప్పుడైనా సరే కొంచెం కారంగా చేసుకుంటే బాగుంటుంది. అలాగే శనగపప్పు అన్నాను కదా, రెడీమేడ్ వేగించిన శనగపప్పు అయితే మనకు దొరుకుతూ ఉంటుంది. అది వేసుకుని మనం చేసుకుంటే పల్లీల చట్నీ అది అంటూ ఉంటారు కానండి, ఈ చట్నీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా కొబ్బరి చట్నీని మించిన చట్నీ ఉండదు అనిపిస్తూ ఉంటుంది. మరి మీరేమంటారు అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. చాలా సూపర్గా ఉందండి ఇవాళ అరిసితో ఇడ్లీ చాలా బాగుంది. మరి మీకు కూడా ఇలాగే ట్రై చేసుకుంటారా అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా అన్నీ వడ్డించేసి మా బాబుకైతే ఇలా పెట్టేసి ఇంకా టీవీ చూద్దామని బయటకైతే వచ్చేస్తున్నానండి.
ఇంక ఈ రోజు అయితే ఏదో సినిమా మూవీ ఏదో పెట్టారు అన్నారు. చెప్తున్నాను కదా, మధ్యాహ్నం అనేసరికి ఇలా మూవీలతోనూ దీంతోనూ అయిపోతుంది. చూసారు కదా, ఇది ఎప్పుడో 20 ఇయర్స్ బ్యాక్ వచ్చిన సినిమా అయితే ఇప్పుడు చూస్తున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.